పశ్చిమాసియాలో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దాదాపు ఏడాది కాలంగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న యుద్ధం ఇప్పుడు లెబనాన్ కు విస్తరించే అవకాశాలుండడంతో భయాందోళనలు నెలకొన్నాయి. హమాస్ కు మద్దతుగా Lebanon militant group Hezbollah Israel పై దాడులు చేస్తుంది. దీంతో ఇజ్రాయెల్ గుట్టు చప్పుడు కాకుండా లెబనాన్ దేశవ్యాప్తంగా ఏకకాలంలోనే పేజర్లు, వాకీటాకీలను పేల్చేసింది. దీంతో ఇరు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా పరిస్థితి నెలకొంది. ఇజ్రాయెల్ లెబనాన్లోని Hezbollah స్థావరాలపై దాడి చేసి 1000కి పైగా రాకెట్లు ధ్వంసం చేసింది. ఇజ్రాయెల్ కొట్టిన దెబ్బతో Hezbollah ప్రతీకార దాడికి పాల్పడింది. ఇజ్రాయెల్ పై క్షిపణులతో దాడి చేసింది. దీంతో ఇరు దేశాల మధ్య ప్రత్యక్ష యుద్ధం ప్రారంభమైందనే సంకేతాలు వెలువడుతున్నాయి.
ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా పరిస్థితులు నెలకొన్నాయి. హమాస్కు మద్దతుగా ఇజ్రాయెల్పై దాడులు చేస్తున్న Hezbollahను ఐడిఎఫ్ టార్గెట్ చేసింది. కొద్ది రోజుల క్రితం Hezbollah కమాండర్ ఫాద్ షుక్రును మట్టుబెట్టింది. దీంతో ఇజ్రాయెల్పై లెబనాన్ మిలిటెంట్ గ్రూప్ Hezbollah దాడులను ఉధృతం చేసింది. ఒకవైపు లెబనాన్పై దాడులు చేస్తూనే ఇజ్రాయెల్ సీక్రెట్గా భారీ ఆపరేషన్ను ప్లాన్ చేసింది. ఎవరికీ అనుమానం రాకుండా లెబనాన్లో భారీ పేలుళ్లకు పాల్పడింది. Hezbollah మిలిటెంట్లు ఎక్కువగా ఉపయోగించే పేజర్లు, వాకీటాకీలను టార్గెట్ చేసుకుంది. వాటిలోనే పేలుడు పదార్థాలు పెట్టి మరీ పేలుళ్లకు పాల్పడింది. పేజర్లు పేలిన 24 గంటల్లోనే వాకీటాకీలను పేల్చేసింది. దేశంలో ఒకే సమయంలో పేజర్లన్నీ పేలిపోవడంతో Hezbollahలో భయం పెరిగింది. ఈ ఘటన మరొక ముందే ఒక్కరోజులోనే వాకీటాకీలను పేల్చేసింది. దీంతో Hezbollahకు దిక్కుతోచని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో Hezbollah Israel పైకి ప్రతిదాడికి దిగింది. ఆ దేశంపై తాజాగా 140 రాకెట్లు ప్రయోగించింది. ఇజ్రాయెల్ హద్దు మీరిందని, ప్రతిదాడి ఉంటుందంటూ Hezbollah అధినేత హసన్ నస్రల్లా పేర్కొన్న వేళ ఈ రాకెట్లు ప్రయోగించడం సంచలనంగా మారింది. ఉత్తర ఇజ్రాయెల్లోని పలు మిలిటరీ బ్యారెక్స్పై ఈ దాడులు జరిపినట్లు Hezbollah తెలిపింది. దక్షిణ లెబనాన్లోని ఇజ్రాయెల్ జరిపిన దాడికి ప్రతిగా రాకెట్లతో దాడులకు పాల్పడినట్లు తెలిపింది. లెబనాన్ సరిహద్దుల నుంచి 3 దఫాలుగా రాకెట్లు దూసుకువచ్చిన విషయం ఇజ్రాయెల్ మిలిటరీ సైతం ధృవీకరించింది. నిన్న మొన్నటి వరకు పాలస్తీనాలోని హమాస్పై దృష్టి పెట్టిన ఇజ్రాయెల్ ఇప్పుడు Hezbollahను లక్ష్యంగా చేసుకుంది. Hezbollah రాకెట్ దాడులకు పాల్పడిన కాసేపటికే ఇజ్రాయెల్ మిలిటరీ లెబనాన్ రాజధాని బీరుట్లో టార్గెటెడ్ దాడులకు పాల్పడింది. ఈ ఘటనలో 3 మరణించగా మరో 17 మంది గాయపడినట్లు లెబనాన్ ఆరోగ్య మంత్రి వెల్లడించారు.
ఇక Hezbollah ను లక్ష్యంగా చేసుకున్న ఇజ్రాయెల్ దళాలు భీకర దాడులకు పాల్పడుతున్నాయి. దక్షిణ లెబనాన్లోని Hezbollah స్థావరాలపై ఐడిఎఫ్ వైమానిక దాడులకు దిగింది. దాదాపు 100 రాకెట్ లాంచర్లలో ఉన్న 1000 రాకెట్లను తమ యుద్ధ విమానాలతో ధ్వంసం చేసినట్లు ఐడిఎఫ్ వెల్లడించింది. ఈ రాకెట్లను ఇజ్రాయెల్ భూభాగంపై దాడి చేసేందుకు సిద్ధం చేయగా వాటిని నిర్వీర్యం చేసినట్లు తెలిపింది. ఇజ్రాయెల్ హమాస్ ఘర్షణలతో దాదాపు ఏడాది కాలంగా పశ్చిమాసియా రగులుతూనే ఉంది. ఇప్పుడు ఈ యుద్ధం లెబనాన్కు విస్తరించనుందన్న భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. దీంతో అమెరికా అప్రమత్తమైంది. ఇప్పటికే ఈ ప్రాంతంలో ఏడాది నుంచి తమ సైన్యాన్ని మోహరించిన అగ్రరాజ్యం తాజా పరిణామాలతో అలర్ట్ అయ్యింది. ఇజ్రాయెల్పై ప్రతీకారం తీర్చుకుంటామని Hezbollah శపథం చేయడంతో యుద్ధ విమానాలు, నౌకలు బలగాలతో సిద్ధమవుతోంది. ఇజ్రాయెల్పై ఏ క్షణమైనా Hezbollah భీకర దాడులకు పాల్పడనున్న నేపథ్యంలో అమెరికా ఇజ్రాయెల్కు మద్దతుగా నిలుస్తోంది. ఇప్పటికే ఇజ్రాయెల్ రక్షణకు తాము కట్టుబడి ఉన్నామని అమెరికా అధ్యక్షుడు బైడెన్ స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే ఇజ్రాయెల్పై దాడి జరగకుండానే అమెరికా బలగాలు సిద్ధమయ్యాయి. ఇజ్రాయెల్ తమ దేశంలోని పేజర్లు, వాకీటాకీలు పేల్చేయడం యుద్ధం కిందకే వస్తుందన్న Hezbollah చీఫ్ నస్రల్లా ఇజ్రాయెల్పై దాడి తప్పదని ప్రకటించారు. దీంతో Hezbollah దాడులు ప్రారంభించకముందే ఇజ్రాయెల్ Hezbollah స్థావరాలపై దాడులు చేసింది. మరోవైపు లెబనాన్లో పేలుళ్లు జరిగిన తర్వాత Hezbollah అధిపతి హసన్ నస్రల్లా ప్రసంగించారు. పేజర్లు, వాకీటాకీల పేలుళ్లతో ఇజ్రాయెల్ హద్దు మీరిందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందుకు ప్రతీకారం తీర్చుకుంటామని శపథం చేశారు. పేజర్ల పేలుళ్ల ఘటనను నస్రల్లా తీవ్రంగా పరిగణించారు. వీటిని యుద్ధ నేరాలు, యుద్ధ ప్రకటనగానే పరిగణిస్తున్నామన్నారు. దాదాపు 4000 పేజర్లను లక్ష్యంగా చేసుకున్నారని, 4000 మందిని ఏకకాలంలో చంపేందుకు కుట్ర పన్నారని ఆరోపించారు. రెండో రోజు దాడిలో వాకీటాకీలు పేల్చి మరో 1000 మందిని హతమార్చేందుకు యత్నిస్తున్నారని అన్నారు. ఈ దాడుల వెనుక ఇజ్రాయెల్ హస్తముందని, ఇవి ఊచకోతలేనన్నారు. మరోవైపు నస్రల్లా ప్రసంగం వేళ బీరుట్లో తక్కువ ఎత్తులో ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు భీకర శబ్దాలతో దూసుకువెళ్లి దక్షిణ లెబనాన్పై వైమానిక దాడులతో విరుచుకుపడింది. అంతకుముందు Hezbollah డ్రోన్ దాడులు చేసింది. ఇందుకు ఇద్దరు ఇజ్రాయెల్ సైనికులు ప్రాణాలు కోల్పోయారు. Hezbollah ఉగ్ర కార్యకలాపాలు, మౌలిక సదుపాయాల నాశనమే తమ లక్ష్యమని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ వెల్లడించింది. దశాబ్దాలుగా Hezbollah పౌరులు గృహాలను ఆయుధాలతో నింపి వాటి కింద సొరంగాలు తవ్విందని ఆరోపించింది. అలాగే పౌరులను మానవ కవచాలుగా ఉపయోగించడంతో పాటు దక్షిణ లెబనాన్ను యుద్ధభూమిగా మార్చిందని ఐడిఎఫ్ ఆరోపించింది. ఉత్తర ఇజ్రాయెల్లోని నివాసితులు వారి ఇళ్లకు తిరిగి వచ్చేలా భద్రతను స్థాపించేందుకు, యుద్ధ లక్ష్యాలను సాధించేందుకు కృషి చేస్తోందని ప్రకటించింది.